Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చాలా స్పెషల్ వీడియో అండి నాకు. అంటే నేను రీసెంట్గా ఫెస్టివల్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా రంజాన్ కోసం అని చెప్పి. కొన్ని డేస్ అక్కడ ఉండి వచ్చేటప్పుడు మమ్మీ అయితే ఇవన్నీ నా కోసం ఇచ్చి పంపించింది. అంతే కదా, తల్లి ప్రేమ ఎలా అయినా బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి మ్యాంగోస్, ఇప్పుడు సమ్మర్లో మ్యాంగోస్ డిఫరెంట్ టైప్ అన్నీ వస్తూ ఉంటాయి కదా. మా డాడీ అయితే బయట నుంచి మ్యాంగోస్ కొనుక్కొచ్చారు. అలానే ఈ పచ్చి మామిడికాయలు ఏంటి అంటే మా చెట్టువి, ఇవి కూడా ఇచ్చారు. అలానే సొరకాయ తురుము హల్వా చేసుకోవచ్చు, లేదంటే ఖీర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిరపకాయలతో కారం పట్టించి కారం కూడా డబ్బాకి ఇచ్చి పంపించింది. ఇక్కడ సమ్మర్లో ఎక్కువగా కారం అవి పట్టిస్తుంటారు కదా, ఇదైతే గుంటూరు కారం, స్పెషల్గా గుంటూరు మిర్చీస్ అవి. ఇక్కడ చూడండి కరివేపాకు కారపొడి, అలానే వెల్లుల్లిపాయ కారం కూడా ఫ్రై ఐటమ్స్లో వేసుకోవడానికి బాగుంటుంది. అలానే కరివేపాకు మా చెట్టుది ఫ్రెష్ కరివేపాకు అయితే ఇది కూడా ఇచ్చింది. అలానే మా చెట్టు మల్లెపూలు, కొండ మల్లెపూలు, నేను మీ అందరికీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా ఆ మల్లెపూలు. అలానే ఇక్కడ చూడండి కారబూంది. అలానే సమ్మర్లో స్పెషల్గా పికిల్స్ అనేవి అందరూ పడుతూ ఉంటారు కదా, మా మమ్మీ అయితే ఇక్కడ పికిల్స్ చాలా బాగా చేస్తారు, ఉసిరికాయ పికిల్. అలానే ఇక్కడ చూడండి మా చెట్టు మామిడికాయలతో ఆవకాయ అయితే పట్టేసింది. ఇక్కడ Avakayapachadi ఇవన్నీ కూడా ఇచ్చి పంపించింది. ఇవైతే చాలా సమ్మర్లో అందరూ చేసుకుంటూ ఉంటారు కదా. అలానే రెండు బాక్సులలో మామిడికాయలు, ఇక్కడ స్పెషల్గా సమ్మర్లో మ్యాంగోస్ అందరూ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. మేము కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటాము. ఒక బాక్స్లో వచ్చేసరికి మా చెట్టు మామిడికాయలు మాగ పెట్టాము. ఆ వీడియో కూడా మీ అందరికీ సపరేట్గా షేర్ చేస్తాను. ఈ డబ్బాలో మా చెట్టు మామిడికాయలు, నెక్స్ట్ ఈ డబ్బాలో కొనుక్కొచ్చిన మామిడికాయలు, రెండు కూడా రసాలే, కాకపోతే డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళైతే ఈ విధంగా మగ్గబెట్టారు చూడండి. గడ్డి ఇలా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా వేసేసి ఇచ్చారు. ఈ బాక్స్ అయితే డాడీ కొనుక్కొని వచ్చారు, ఇవి మా కోసం అయితే కొనుక్కొని వచ్చారు. దీంట్లో లేయర్స్ టైప్గా ఈ విధంగా మగ్గబెట్టారు మామిడికాయలు. చూడండి, మీ అందరితో కూడా షేర్ చేస్తాను. ఇలా పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఏదో ఒకటి అమ్మ వాళ్ళు ప్రేమగా ఇచ్చి పంపిస్తూ ఉంటారు కదా. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా మా అమ్మ చాలా ప్రేమగా అన్నీ కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి లేయర్స్ టైప్గా ఈ విధంగా పెట్టారు, 3 లేయర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే మా చెట్టు కాయలు స్పెషల్గా, ఇవి కూడా రసాలు. పచ్చిగా ఉన్నప్పుడు Avakayapachadi పెట్టుకోవచ్చు. నేను మీ అందరికీ షేర్ చేశాను కదా అక్కడ మా అమ్మ పచ్చడి పెట్టిందని, అవైతే పచ్చడివి. ఇక్కడ చూడండి ఇవైతే పండిన తర్వాత రసాలు 2 టైప్స్గా యూజ్ అవుతాయి ఈ మ్యాంగోస్. ఇవి పండడం కోసం ఈ విధంగా గడ్డి అంతా కూడా వేసేసి పెట్టాము. ఇది చెట్టు నుంచి హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా నేను వీడియో అయితే మీ అందరితో షేర్ చేయడం కోసం అని చెప్పేసి నేను తీశాను. అది కూడా స్పెషల్గా మీ అందరి కోసం అప్లోడ్ చేస్తాను.
చిన్న వీడియో రూపంలో అప్లోడ్ చేసినట్టయితే నాకు కూడా మెమొరీగా ఉంటుంది ఫ్యూచర్లో చూసుకోవడానికి అని చెప్పేసి నేను ఇలా అయితే వీడియో రూపంలో అప్లోడ్ చేశాను. ఇలా చాలామంది చాలా రకాలుగా అప్లోడ్ చేస్తూ ఉంటారు వీడియోస్, అంటే డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్నవి అప్లోడ్ చేస్తూ ఉంటారు. 2 ఐటమ్స్ అయితే మిస్ చేశాను, నెక్స్ట్ లాస్ట్లో యాడ్ చేశాను. చూడండి, ఇక్కడ పండు మిరపకాయ పచ్చడి కూడా పెద్ద డబ్బాలో ఇచ్చి పంపించింది. నేను చిన్న డబ్బాలో అయితే ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను పెద్ద డబ్బాని. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మొక్కజొన్నలతో, అంటే పొలం నుంచి తెచ్చిన మొక్కజొన్నలతో ఇలా పౌడర్ లాగా చేసి పంపించింది. ఫ్రై ఐటమ్స్లోకి బాగుంటుంది. Okay friends, bye, take care, thank you for watching.